అయోధ్య అంటే పరవశింపజేసే పురాణం. అయోధ్య అంటే ఓ చరిత్ర. అయోధ్య అంటే వెల్లివిరిసే వర్తమానం. అయోధ్య అంటే సాటిలేని మేటి భవ్యమైన భవిష్యత్తు. తరతరాలకు తరగని చెరగని చెదరని పెన్నిది. అలాంటి అయోధ్యలో ఆవిష్కారమైన రాముని కోవెల ప్రతి రామభక్తుడి హృదయ సీమలో వెల్లివిరిసే సిరివెన్నెల. అయోధ్య శ్రీరామ దివ్యాలయం అద్వితీయ ఆధ్యాత్మిక విశ్వ చైతన్య స్వరూపం.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అయోధ్య రామమందిరం భారతీయ ధర్మానికి గుండె చప్పుడు. ఈ నేపథ్యంలో అయోధ్య ఆలయానికి సంబంధించిన విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరంలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ ఘట్టంతో ఎన్నో ఏళ్ల భారతీయుల చిరకాల స్వప్నం సాకారమైంది. శ్రీరాముడి జన్మభూమిలో నిర్మించిన ఆలయంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పాల్గొని ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత పురాతన శివుడి ఆలయాన్ని పునరుద్ధరించిన కుబేర్తిలాకు ప్రధాని వెళ్లనున్నారు. అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ వేడుకలో దేశంలోని అన్ని మతాలకు చెందిన ఆధ్యాత్మికవేత్తలు, సాధువులు హాజరయ్యారు. పలువురు విదేశీ ప్రతినిధులు సైతం హాజరవ్వగా దేశంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు సైతం ఈ వేడుకలో పాల్గొన్నారు. శ్రీరాముడి ఆలయాన్ని నాగర్ శైలి సాంప్రదాయంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్మించింది. ఆలయం పొడవు తూర్పు పడమర 380 అడుగులుంటుంది. వెడల్పు 250 అడుగులు కాగా 161 అడుగుల ఎత్తుంటుంది. ఆలయంలో 392 స్తంభాలు, 44 తలుపులు ఉన్నాయి. ఆలయ స్తంభాలు, గోడలపై హిందూ దేవుళ్ళు, దేవతల చిత్రాల్ని తీర్చిదిద్దారు. రామ మందిరం ప్రధాన ద్వారం తూర్పు దిశలో ఉంటుంది. సింగ్ గేట్ నుంచి 32 మెట్ల ద్వారా ప్రధాన ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయంలో మొత్తం 5 మండపాలుంటాయి. నృత్య మండపం, రంగ మండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, కీర్తనా మండపాలను నిర్మించారు. రామ మందిరానికి సమీపంలో సీతాకూప అనే ఓ బావి ఉంటుంది. దీనికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. ఆలయ సముదాయం నైరుతి భాగంలోని కుబేర్ తిలక్ దగ్గర జటాయు విగ్రహంతో పాటు పురాతన శివుడి ఆలయాన్ని పునర్నిర్మించారు. ప్రధాన ఆలయంలో గర్భగుడిలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. బాలరాముడి విగ్రహం 51 అంగుళాల పొడవు ఉంటుంది. బాలరాముడి విగ్రహం పక్కన మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాల విగ్రహాలు ఉంటాయి. బాలరాముడి విగ్రహం పైభాగంలో ఓం, గణేశ, చక్రం, శంఖం, గద, స్వస్తి గుర్తులుంటాయి.
కమల నయనాలను పోలినట్టు బాలరాముడి కళ్లను తీర్చిదిద్దారు. బాలరాముడి విగ్రహం కింద భాగంలో ఒకవైపు హనుమ, మరొక వైపు గరుడు ఉంటారు. ఆలయ పునాది 14 మీటర్ల మందంతో రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్తో నిర్మించారు. ఆలయం 100 సంవత్సరాలు ఉండేలా నిర్మించారు. రిక్టర్ స్కేలుపై 8 తీవ్రతతో భూకంపం వచ్చినా తట్టుకునేలా పటిష్టంగా ఆలయాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణంలో ఇనుమును ఏమాత్రం వినియోగించలేదు. తేమ బారి నుంచి నేలను రక్షించేందుకు గ్రానైట్ ఉపయోగించి 21 అడుగుల ఎత్తైన ప్లాట్ఫామ్ను నిర్మించారు. ఆలయ సముదాయంలో నీటి శుద్ధి కర్మాగారం, ప్రమాదవశాత్తు మంటలు అంటుకుంటే దానికోసం నీటి సరఫరా, మురుగునీటి శుద్ధి కర్మాగారం నిర్మించారు. ఈ ఆలయాన్ని సాంప్రదాయ స్వదేశీ టెక్నాలజీతో నాగర్ శైలిలో నిర్మించారు. ఇక ఆలయం కోసం ప్రత్యేకంగా ఓ విద్యుత్ సబ్ స్టేషన్ ఉంటుంది. భక్తుల సౌకర్యార్థం 25,000 మంది సామర్థ్యంతో ఉన్న ఓ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేశారు. రాముడి దర్శనం కోసం వచ్చే భక్తులు లగేజీని భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్లు ఏర్పాటు చేశారు. మూత్రశాలలు, బాత్రూంలు, కుళాయిలు ఏర్పాటు చేయగా 70 ఎకరాల విస్తీర్ణంలో చెట్ల పెంపకం చేపట్టనున్నారు.